చేపలు రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వారానికి ఒకసారైనా చాలామంది ఇంట్లో చేపలు ఫ్రై చేసుకొని తింటారు. చాలామంది చేపల కర్రీ కంటే ఫ్రై అంటేనే ఇష్టపడతారు. ఇంట్లో చేసే చేపలు ఎలానో టేస్టీగానే ఉంటాయి. కానీ బయట కూడా అదే టేస్ట్ కావాలనుకుంటే విశాఖపట్నంలోని సెంట్రల్ పార్క్ వద్దకు రావాల్సిందే. విశాఖపట్నంలోని సెంట్రల్ పార్క్ వెనుక నైట్ ఫుడ్ కోర్ట్లో కొరియన్ ఫిష్ అని ఫుడ్ కోర్ట్ కనిపిస్తుంది. అక్కడ టేస్టీ టేస్టీగా చేపల ఫ్రై దొరుకుతుంది. ఇక్కడ దొరికే చేపలన్నీ కూడా తాజాగా ఉంటాయి. ఎందుకంటే దగ్గరలో ఉన్న ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి మత్స్యకారులు తీసుకువచ్చిన చేపలు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. మన కళ్ళ ముందే ఫ్రై చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉంది. చేపలను డైరెక్ట్గా నూనెలో వేపకుండా అరిటాకులో కట్టి మసాలాలు దట్టించి వేపడం జరుగుతుంది. దీంతో ఇక్కడ దొరికే టేస్టీ చేప ఎక్కడా దొరకడం లేదంటూ ఆహార ప్రియులు అంటున్నారు. అరిటాకులో కాల్చివ్వడం ఫిష్ చాలా టేస్టీ ఉందని ఫుడ్ ప్రియులు అంటున్నారు.
వైజాగ్లో బీచ్ రోడ్లో కొరియన్ ఫిష్ అంటే మన ఫుడ్ కోర్ట్లో కొరియన్ ఫిష్ అయితే చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్. దాంట్లో పాటు వంజరము, కోనాము ఇలాంటి రకరకాల ఫిషెస్ ఉన్నాయి. మరి వైజాగ్లో ఫేమస్ అంటే మీకు తెలుసు కదా, బీచ్లో మన బో జట్టి జట్టీలోనే ఫిష్ అన్ని అన్ని రకరకాల ఫేమస్. వైజాగ్ అంటే ఫిష్కి ఫ్రాను, పీతలు అవన్నీ ఫేమస్గా మొత్తం ఫేమస్గా దొరుకుతాయి. అది జట్టీలో అయితే బాగానే దొరుకుతాయి. వైజాగ్ బీచ్ అయితే ఓన్లీ ఫిష్ ఇక్కడ నుంచి ఎక్కువ బాంబే, కలకత్తా మొత్తం అన్ని సప్లై అవుతున్నాయి. రకరకాల విధంగా తయారు చేసి ప్రతి ఫిష్ని ఆల్టర్నేట్గా ఒక మామూలుగా పద్ధతిలో తయారు చేసి ఒక ఆకులో పెట్టి కాల్చి దాన్ని బాయిల్ చేసి చక్కగా ఇస్తున్నారు. ఆయిల్ కూడా బాగుంటుంది, ఫ్రెష్గా వాడుతున్నారు. కొన్ని రీజనబుల్ ప్రైస్గా కూడా దొరుకుతుంది ఫిష్. ఫిష్ అనేది మనకు వైజాగ్లో చాలా రీజనబుల్గా ప్రైస్గా దొరుకుతుంది. ఫిష్ యాక్చువల్ ఫిష్ తింటే చాలా ప్రాముఖ్యం అండి. ఫిష్ వల్ల చాలా ఆరోగ్యాలు బాగుపడతాయి. అది ఈ సీజన్లో ఫిష్ తినడం చాలా మంచిదండి.
తాజాగా ఉదయం తీసుకొచ్చిన చేపలు కావడంతో ఆ చేపలు ఫ్రై తింటే చాలా టేస్టీగా ఉందంటారు నిర్వాహకులు. తమ వద్ద అన్ని రకాల చేపలు అందుబాటులో ఉన్నాయని అంటున్నారు. ఎవరైనా కావాలనుకుంటే విశాఖపట్నంలోని సెంట్రల్ పార్క్ వెనుకున్న ఫుడ్ కోర్ట్లో కొరియన్ ఫుడ్ కోర్ట్కు వస్తే అన్ని రకాల చేపలు మీకు అందుబాటులో మీకు ఇస్తామని అంటున్నారు.
कोरियन फिश में तवा फ्राई भी है, ऑयल फ्राई भी है, काजू काजू बटा भी है। फिश में बंजरम है टू फिफ्टी, रेड स्नैपर भी है टू फिफ्टी, वाइट पॉम्परेट है हंड्रेड रुपये, पंडकप्पा है two hundred, white black pomfret है टू फिफ्टी। सब इसका हिसाब से रेट। प्रॉन पॉपकॉर्न का एट्टी रुपये, चिकन का फिफ्टी रुपये, कबाब्स का थर्टी रुपये, प्रॉन कबाब का सिक्सटीन रुपये, अपोलो फिश थ्री पीस एक प्लेट का वन सिक्सटी।